సరేరా, బాయ్.
బాయ్ రా.
నువ్వు పెట్టు. అక్క బాగున్నావా?
హలో మామా, అమ్మాయి మా ఇంటి ఎదురుగా దిగిందిరా, కొంచెం హెల్ప్ చేయండి రా మామా. రేయ్, నా పరిస్థితి నీకు తెలుసు కదరా.
అలాగే. శివ, రేయ్ శివ, ఆ చైరు కొంచెం పట్టుకురా ఇటు.
పర్లేదు రెడ్డి, మనం అక్కడికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం రండి.
సరే, పదండి.
పదండి.
Okay bye.
మా చెల్లి.
Hello aunty.
చూడండి.
తెస్తున్నా నాన్న. అయ్యో అయ్యో అంకుల్, అంకుల్ మీకేం కాలే కదా? సారీ నాన్న.
అదిగో అదే మా ఇల్లు.
అవునా?
బా.
శివ.
అమ్మా.
ఇదిగో మా అబ్బాయి శివ.
హాయ్ అండి.
ఓ hi, I'm Priya. ఏం చేస్తూ ఉంటారు?
ఆ విషయాలు ఎందుకులేమ్మా, ఇంటర్లో కెమిస్ట్రీ ఎగ్జామ్ 6 సార్లు రాశాడు, ఒక్క అడుగు కూడా ముందుకేలా.
అమ్మా, ఇలాంటివన్నీ చెప్పొద్దే.
అంటే 6 సార్లు రాయరా బాగా ఇంప్రూవ్ అవుతావు అని చెప్పా.
ఓ ఓకే.
పదండి వెళ్దాం.
ఆంటీ, ఆంటీ. ఓ కిచెన్లో ఉన్నారా? ఏం చేస్తున్నారు?
వంట చేస్తున్నా.
ఏంటి ఆంటీ, విలేజ్లో అబ్బాయిలు మార్నింగే లేవరా? ఇంకా పడుకునే ఉన్నాడు. అదే సిటీ అబ్బాయిలు అయితేనా ఎర్లీ మార్నింగే లేచి జాగింగ్ వెళ్ళిపోతారు తెలుసా?
మా చిన్నప్పుడు చిన్నపిల్లలు పడుకొని ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు పొద్దున్నే లేచి అన్ని పనులు చేసుకునేవాళ్ళు.
ఓ.
కానీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళడం కోసం చిన్నపిల్లలేమో తొందరగా లేస్తున్నారు, పెద్దవాళ్ళేమో ఇలా పని పాట లేకుండా పడుకుంటున్నారు.
ఓకే ఆంటీ, నేను జాగింగ్ వెళ్ళొస్తాను.
వీడు అమ్మాయితో ఎక్కడెక్కడ తిరిగి చస్తున్నాడు. నాకు ఆకలిస్తుంది. బాగా ఆకలేస్తుంది. నాకు తినటానికి ఏమన్నా పెట్టండిరా.
కావాలా?
బాసు టిఫిన్ తేవడానికి వెళ్ళాడా లేదా తయారు చేస్తున్నాడా? నా కడుపులో గుర్రాలు పరిగెడుతున్నాయే, పరిగెడుతున్నాయి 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 పరిగెట్టే. దొరికింది ఆపిల్. నా దగ్గర రెడీమేడ్ ఫుడ్ ఉంది. సరే, బాస్ వచ్చేలోపు దీంతో మేనేజ్ చేద్దాం. అయ్యా బాబోయ్, ఈ హాస్పిటల్లో ఒక తలగడ కూడా లేదు. తలగడ దొరికింది, దొరికింది. పద. దొరికేశాను.
గాల్లో తేలినట్టుందే. అరే డాక్టర్ మేడం మీరా? మేడం ఇందులో ఏముందో తెలుసా? ఇందులో కాశ్మీర్ నుంచి కేసరి, కాకినాడ నుంచి పూతరేకులు, కాజాలు.
నన్ను ఎందుకలా చూస్తున్నారు? అయినా ఇవన్నీ మా చెల్లెలి కోసమే.
నోర్ముయ్! ఇలాంటి పిచ్చి పని చేయడానికి నీకు సిగ్గేయడం లేదా? మీ వల్ల మాకు ఎంత టైం వేస్ట్ అయిందో తెలుసా? మా పిన్నని, బాబాయని, తాతని, అత్తంటూ హాస్పిటల్ అంతా మీ వాళ్ళే. బెడ్స్ ఖాళీ లేక ఎంతమంది పేషెంట్స్ వెళ్ళిపోయారో మీకు తెలుసా? వాళ్ళ ప్రాణాలతో మీరు ఆడుకున్నారు. మీరు చేసిన ఈ పిచ్చి పని వల్ల మీ ముఖం చూడాలనిపించడం లేదు. నాకింకెప్పుడు మీ ముఖం చూపించొద్దు. Get out! I say get out!
2 నెలల్లో ప్రాజెక్టు పనులన్నీ పూర్తవ్వాలి, అర్థమైందా? ఏం కావాలి?
ఈ కంపెనీ.
ఈ కంపెనీయా? అవునా? ఒక పని చేయి, బ్యాంకు నుండి లోన్ తీసుకుని ఓ కంపెనీ పెట్టు. లేదంటే మా కంపెనీ నుండి 50% షేర్లు కొనుక్కో.
నేను ఏ బ్యాంక్లో లోన్ తీసుకోను, ఏ కంపెనీలో షేర్లు కొనను. కానీ ఈ కంపెనీ మొత్తం నాదైపోవాలి.
<laughs> పిచ్చాసుపత్రి నుంచి వస్తున్నావా ఏంటి?
నీ ఇంటి నుంచి వస్తున్నా.
ఎవర్రా నువ్వు?
ఇదిగో ఫోన్ చేయి.
హలో
Hello, ఏమండి? రుద్ర మనుషులు పాప మెడపై కత్తి పెట్టి భయపెడుతున్నారు. భయం వేస్తుందండి. మీరు త్వరగా రండి, ఏదైనా చేయండి. నాకు చాలా భయం వేస్తుంది, ప్లీజ్ అండి.
నన్ను క్షమించండి. కావాలంటే నా కంపెనీ తీసుకోండి, కానీ నా భార్య పిల్లల్ని వదిలేయండి.
ఇప్పుడు తెలిసిందా నేనెవరో?
రుద్ర మహారాజ్,
మళ్ళీ చెప్పు,
రుద్ర మహారాజ్, రుద్ర మహారాజ్.
గట్టిగా చెప్పు.
నాన్న, అయిపోయింది.